మీలో ఎంతమందికి పాలకూర అంటే ఇష్టం? సో నాకైతే ఆ పాలకూరని అలా తినడం చాలా కష్టంగా అనిపిస్తుంది. సో నేను పేస్ట్ చేసి రైస్లాను ఇలా కర్రీస్లోనూ వేస్తాను. సో ఈరోజు నేను మిల్ మేకర్ పాలక్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ పాలకూరని హాట్ వాటర్లో వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. సో ఆ చేత్తోనే పక్క పొయ్యి మీద ఇలా మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసేస్తే అవి బాయిల్ అయిపోతాయి. ఆ తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా తీసి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయకండి, ప్యాన్ కంటుకుపోతున్నాయి. సో నార్మల్గా ఫ్రై చేస్తే వెంటనే క్రిస్పీ అయిపోతాయి. సో పాలకూర బాగా ఉడికిపోయింది, పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి పోపు పెట్టి అందులో ఉల్లిపాయలు టొమాటోలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. సో టొమాటోలు వేసిన తర్వాత ఒకసారి మూత పెడితే అవి బాగా మగ్గిపోతాయి. సో బాగా మగ్గిన తర్వాత కారం, కొంచెం సాల్ట్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా నేను అన్నీ కూడా చాలా తక్కువ యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. టూ మినిట్స్ అలా ఉంచితే స్పైసెస్.